ధమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డులో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ధమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డు కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. 4వ వార్డులో గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రేమ ఐ కేర్ వారు నిర్వహించు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని 4వ వార్డు కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ ప్రారంభించారు. వికాస్ సెక్షన్ కాలనీలో ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న ఈ యొక్క కంటి వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పేదలు ఎక్కువ ఉన్న ఈ కాలనీలో వారు సౌకర్యార్థం కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రేమ ఐక్యర్ వారు నిర్వహించే ఈ ఉచిత వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరంలో మీ అందరినీ మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇందాక మేము జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఈ అవకాశాన్ని మాకు ఈ ప్రదేశంలో నిర్వహించడానికి అనుకూలించిన మున్సిపల్ కౌన్సిలర్ గారు, 4th ward member Venkatesh అన్న గారికి, బాకరన్న గారికి, ఈ వార్డు ప్రెసిడెంట్ గారైన బాకరన్న గారికి మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని ప్రేమ ఏ రీతిగా ఉంటుందో ఆ దేవుని ప్రేమను క్రియల రూపంగా కనుపరచడమే ఈ I camp యొక్క ఉద్దేశం. దేవుడు ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా దేవుడు సమస్త మానవాళి కొరకు తన ప్రాణాన్ని అప్పగించి కల్వరి శిలువలో చనిపోయాడు. ఆయన తన శరీరమందు చేసిన ఆ గొప్ప త్యాగానికి ప్రతీకగా క్రియల ద్వారా దేవుని ప్రేమను ప్రకటించాలి లేక తెలియజేయాలి ఉద్దేశంతో డాక్టర్ మిట్టా గారి యొక్క బృందంని పంపించి ఆయన సహకారాన్ని అందించారు. ఈ ప్రజలలో ఎంతోమంది పేదవారు, నిరుపేదలు ఉన్నారు. ఏ దినానికి ఆ దినానికి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్న ప్రజలు ఉన్నారు. కాబట్టి వారి మధ్య ఉచితమైన ఈ సేవను చేయడం ద్వారా పేదలకు అవసరపడుతుంది లేక అనే ఉద్దేశంతో జరుగుతుంది. దీనికి సహకరించిన వెంకటేశ్వర గారి, భాకరన్న గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు గారు మీకు వినిపించాలని తెలియజేస్తున్నాను.
హలో, ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రేమ ఐకేర్ వారు ఉచిత కంటి శిబిరాన్ని మన ధమ్మాయిగూడ మున్సిపల్ 4వ వార్డులో నిర్వహించడం కొరకు వాళ్ళు ఈరోజు మనకు వాళ్ళ యొక్క సేవలను అందించడం కోసం మన ward government weaker section government స్కూల్కి విచ్చేస్తున్నారు. వాళ్ళకి ప్రేమ ఐ కేర్ హాస్పిటల్ బృందానికి, ఈ యొక్క I care ఉచిత శిబిరాన్ని నిర్వహిస్తున్న పెద్దలకి, వారు అన్ని రకాల వాళ్ళ సిబ్బందితో వచ్చి ఇక్కడ వాటర్ కావచ్చు, అలాగే బటర్ మిల్క్ కావచ్చు, ఇంకా ఉచితంగా కంటి అద్దాలు కావచ్చు, అలాగే మనం కనీసం ఒక హాస్పిటల్కి పోయి చూపించుకోలేని పరిస్థితులలో వాళ్ళు మన స్లమ్మకు వచ్చి ఈరోజు గుడ్ ఫ్రైడేని పురస్కరించుకొని మన ఎవరైతే అట్టడుగు నిరుపేదలు ఉన్నామో వాళ్ళకి వాళ్ళ సేవలు అందించడం కోసం మన దగ్గరకు వచ్చి మన తల్లిదండ్రులకి మన బిడ్డలకి ఉచిత కంటి ఆపరేషన్లు టెస్టులు చేయడం వారి సంస్థకి మా వార్డు తరపున మా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా నేను ఏఎస్ రావు నగర్ మన శారదా టాకీస్ చౌరస్తా నుంచి మనము సాయినాథపురం పోతుంటే రైట్ సైడ్ ఉంటుంది ఈ హాస్పిటల్. నేను ఇట్లనే ఒక 5-6 మంది గరీబోళ్ళు, వాళ్ళకి ఎవరు బిడ్డలు కావచ్చు కొడుకులు కావచ్చు, ఎవరు చూసే దిక్కు లేకపోతే నేను వాళ్ళ యొక్క అడ్రస్ వేరేటోళ్ళు ఒక దేవుని బిడ్డలు కొంతమంది నాకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇలాంటి సేవలు అందిస్తారని చెప్పి చెప్పడంతో నేను అది పనిగా ప్రత్యేకంగా మన వార్డు నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొని ఆర్జీకేలో ఉండేటోళ్ళని వీళ్ళందరినీ తీసుకుపోయి నేను వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ 6 మందికి అనాథలైన వారికి ఉచిత ఆపరేషన్లు చేసిరు. ఆ యొక్క జ్ఞాపకార్థం నా మనసులో ఎప్పుడూ ఉండింది. అలాంటి వాళ్ళు ఈరోజు గుడ్ ఫ్రైడే పురస్కరించుకొని ప్రత్యేకంగా ఆ దేవుడే పంపించిండు అన్నట్టు నా వార్డుకు వచ్చి నన్ను ప్రత్యేకంగా కలవంతో ఇది ఖచ్చితంగా చాలా ఉపయోగకరమైంది. మా దగ్గర అందరూ కూడా నిరుపేదలు ఉంటారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలకి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటళ్ళకి పోయి చూపించుకోలేని స్థితిలో ఉంటారు. మీరు ఈరోజు గుడ్ ఫ్రైడే పురస్కరించుకొని మీరు ఈ విధంగా చేస్తాను, కంటి ఆపరేషన్ చేస్తాను, ఉచితంగా మెడిసిన్స్ ఇస్తాను, ఉచితంగా కంటి అద్దాలు ఇస్తాము అంటే మాకు అంతకంటే భాగ్యం లేదు సార్. మేము పూర్తి స్థాయిలో మా యొక్క బృందం, మా యొక్క ప్రజలు మీకు అందుబాటులో ఉండి పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాట కట్టుబడి కూడా మేము మా ప్రజలకి మీరు అందిస్తున్న సేవలో మేము ఉండేది పెద్ద గొప్ప కాదనుకుంటున్నాం. ఖచ్చితంగా మీకు మరొకసారి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క ప్రేమ ఐకేర్ సంస్థ వారికి, దీని వెనకాల ఎవరైతే డొనేషన్ చేస్తున్నారో పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మా వార్డు తరఫున, మా వార్డు ప్రజల తరఫున తెలియజేసుకుంటూ మరొకసారి ఇలాంటివి ఎన్నో కూడా ఇలాంటి సేవలు మీరు అందించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.